హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు రస్కులతో హల్వా చేస్తున్నాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి. రస్కులు, యాలకులు, డ్రై ఫ్రూట్స్, నెయ్యి, షుగర్, వాటర్. తయారీ విధానం ఎలా చూసేయండి, పదండి. రస్కుల్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసి దంచుకోవాలి ఫ్రెండ్స్. మెత్తగా పౌడర్, మీరు మిక్సీ అయినా పట్టుకోండి, ఓకేనా? ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి దంచుకోవాలి. ఇలా పౌడర్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు కూడా ఇలా పౌడర్ చేసుకోండి. బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు మనం నెయ్యి వేసుకుందాం. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం, ఓకేనా? డ్రై ఫ్రూట్స్ వేసేస్తున్నాను, అన్నీ ఒకేసారి వేసేస్తున్నాను. మీరు విడివిడిగా అయినా వేయించుకోండి. ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, భలే ఫ్రై అయ్యి భలే స్మెల్ వస్తుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని స్టవ్ సిమ్లో పెట్టేసి ఇవి తీసేద్దాం. రస్కులు పౌడర్ చేసుకున్నాం కదా, అవి కూడా కొంచెం వేయించుకుందాం దోరగా. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా, ఒక బౌల్లో తీసుకుందాం ఇప్పుడు, ఓకేనా? ఒక కప్పు షుగర్ వేసాను, కప్పున్నర వాటర్ వేసుకుందాం. యాలకులు వేసుకుందాము, యాలక్కాయలు. ఇలా సిమ్లోనే ఉంచుకొని పాకం అనేది జిగురు పాకం రావాలి, అలా ఉంచుకోవాలి, మరీ ఎక్కువ రాకూడదు, ఓకేనా? ఇప్పుడు ఒకసారి చూద్దాము ఎలా ఉందో పాకం. పాకం అనేది స్టిక్కీగా వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పౌడర్ వేసుకుందాం, రస్కుల పౌడర్. ఒకసారి తిప్పుదాము. చూసారా ఎలా కలర్ఫుల్గా ఉందో? 2 మినిట్స్ అలా సిమ్లో వదిలేద్దాము. స్మెల్ మటుకు సూపర్గా వస్తుంది. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో? ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాం. వావ్, సూపర్గా అంటే సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? మా వీడియోస్ నచ్చినట్టయితే like, share, subscribe please friends. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఫైనల్లీ చూసారా ఎలా రెడీ అయిందో? ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని బౌల్ వేసుకుని టేస్ట్ చేస్తాను. బౌల్లో వేస్తున్నాను.
చూసారు ఫ్రెండ్స్ ఎలా ఉందో, టేస్ట్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే బ్రెడ్తో కూడా చేసుకోవచ్చు, కాకపోతే బ్రెడ్కి వాటర్ ప్లేస్లో పాలు పోసుకోవాలి, ఓకేనా? క్రీమ్ మిల్క్ పోసుకోవాలి. ఈ రస్కులు మటుకు వాటరే సూపర్గా ఉంటుంది. చూడండి, ట్రై చేస్తున్నా, టేస్ట్ చేస్తున్నాను. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసుకోండి. సూపర్ అంటే సూపర్, ఓకేనా? ఓకే, మరి రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Like, share, subscribe. Bye.